శంభు మంగళం దవళాంగ మంగళం గంగ జటాజూట శ్రీ గౌరి మంగళం. శంభు మంగళం దవళాంగ మంగళం గంగ జటాజూట శ్రీ గౌరి మంగళం. నిన్నే నమ్మితి బవలాంగ సన్నుతి, కన్న తల్లి తండ్రి వాడ నిన్నే నమ్మితి. నిన్నే నమ్మితి బవలాంగ సన్నుతి, కన్న తల్లి తండ్రి వాడ నిన్నే నమ్మితి. శంభు మంగళం దవళాంగ మంగళం గంగ జటాజూట శ్రీ గౌరి మంగళం. శంభు మంగళం దవళాంగ మంగళం గంగ జటాజూట శ్రీ గౌరి మంగళం. ప్రమిద పోషక వర భక్తిదాయక, మరుగుజొచ్చి ఉన్నవాడ ముక్తిదాయక. ప్రమిద పోషక వర భక్తిదాయక, మరుగుజొచ్చి ఉన్నవాడ ముక్తిదాయక. శంభు మంగళం దవళాంగ మంగళం గంగ జటాజూట శ్రీ గౌరి మంగళం. శంభు మంగళం దవళాంగ మంగళం గంగ జటాజూట శ్రీ గౌరి మంగళం. వాసికెక్కినాదో మాట లోపల దశాపోషక గురువు శంకర నిన్నే నమ్మితి. వాసికెక్కినాదో మాట లోపల దశాపోషక గురువు శంకర నిన్నే నమ్మితి. శంభు మంగళం దవళాంగ మంగళం గంగ జటాజూట శ్రీ గౌరి మంగళం. శంభు మంగళం దవళాంగ మంగళం గంగ జటాజూట శ్రీ గౌరి మంగళం. గౌరి మంగళం గౌరి మంగళం.